ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు ఏం సందేశం ఇస్తున్నారో తెలుసుకుందాం. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. తల్లి, ఈ రోజుల్లో జాబ్ అనేది ప్రతి యువకుడి కల. ఎవరైనా చదువు పూర్తయ్యాక వెంటనే ఒక మంచి ఉద్యోగం రావాలని కోరుకుంటారు. కానీ ప్రతిసారి అది వెంటనే జరగదు. కొన్నిసార్లు ఆలస్యం అవుతుంది. ఆ సమయంలో మనసులో భయం వస్తుంది, నమ్మకం తగ్గుతుంది. ఎందుకు నాకు రాకపోతుంది అని కన్నీరు పెడతారు. ఇలాంటి సమయంలో బాబా ఒక మాట చెప్తారు, తల్లి, నీ సమయం వచ్చినప్పుడు తప్పక ఇస్తాను తల్లి అని. ఆయన మాట వినేవారు ఎప్పుడూ ఓటమి చూడరు. ఎందుకంటే బాబా మన ప్రతి ప్రయత్నం, ప్రతి కన్నీరు గమనిస్తారు. నువ్వు చేసిన కష్టాలు ఎప్పుడూ వృధా కావు. ఆ కష్టాలన్నీ ఆయన దగ్గర భద్రంగా ఉంటాయి. బాబా మనకు ఓర్పు నేర్పించడానికి కొన్నిసార్లు ఆలస్యం చేస్తూ ఉంటారు. ఆ ఓర్పే నీకు పెద్ద బలం అవుతుంది. జాబ్ రావడం అంటే కేవలం డబ్బు సంపాదించడం కాదు, అది బాబా గారి అనుగ్రహం. ఆ అనుగ్రహం ఒక్కసారి వచ్చినా నీ జీవితమే మారిపోతుంది తల్లి. అందుకే తల్లి, నిరాశ కాకుండా విశ్వాసం పెంచుకో. బాబా తప్పక తలుపు తెరుస్తారు. తల్లి, జాబ్ కోసం నువ్వు చేసే ప్రతి ప్రయత్నం ఒక పరీక్ష లాంటిది. మొదటిసారి విఫలమైనా అది అంతే అనుకోవద్దు. బాబా చెబుతారు, ప్రతి విఫలతలో నేను నీకు ఒక పాఠం నేర్పుతున్నాను. ఆ పాఠం నేర్చుకున్న వాడే భవిష్యత్తులో విజయం సాధిస్తాడు. ఒక్కసారి ఒక భక్తుడు బాబా వద్దకు వచ్చి అన్నాడు, బాబా, నాకు జాబ్ రావడం లేదు, ఎన్ని ప్రయత్నాలు చేసినా విఫలమవుతున్నాయి. అప్పుడు బాబా చిరునవ్వుతో అన్నాడు, సమయం రాకముందు ఏ పువ్వు వికసించదు. నా అనుమతి లేకుండా ఏ పని జరగదు. అది విన్నవాడు నిరాశపడడు, మరింత నమ్మకంతో ముందుకు వెళ్తాడు. కొన్ని రోజుల తర్వాత అతనికి ఊహించని చోట మంచి జాబ్ దొరికింది. అప్పుడే అతనికి అర్థమైంది, ఆలస్యం అంటే నిరాకరణ కాదు, ఆలస్యం అంటే సరైన సమయం దగ్గర పడబోతోంది అని సంకేతం. తల్లి, అదే నిజం. బాబా ఇచ్చేది ఇప్పుడు మంచిదే. మనం కోరుకున్నట్టు కాకపోవచ్చు, కానీ అది మన మంచికే ఉంటుంది. కాబట్టి ప్రతి విఫలతను ఓర్పుతో స్వీకరించు. అది బాబా చూపిస్తున్న మార్గం. జాబ్ కోసం ప్రయత్నిస్తున్నప్పుడు ఒక విషయం మర్చిపోవద్దు తల్లి.
కష్టపడడం నీ కర్తవ్యం, ఫలితం ఇవ్వడం బాబా కర్తవ్యం. నువ్వు చదువు, ప్రిపరేషన్, ఇంటర్వ్యూలు అన్నీ చేయాలి. కానీ చివరి ఫలితం నీ చేతిలో ఉండదు. ఆ ఫలితం బాబా చేతుల్లోనే ఉంటుంది. అందుకే ఆయనకు అప్పగించాలి. బాబా, నేను నా వంతు చేశాను, ఇక మిగతాది నీ ఇష్టం. నీ విధంగా అప్పగించిన వాడి జీవితం ఎప్పుడూ ఖాళీగా ఉండదు. బాబా మనం వదిలిపెట్టిన చోట తానే ముందుకు వస్తాడు. మనకు అర్హమైన దానిని సరైన సమయంలో ఇస్తాడు. చాలామంది తమ శ్రమను చూసి ఎందుకు ఫలితం రావడం లేదు అంటారు. కానీ వారు మర్చిపోతారు, ఫలితం మన చేతిలో ఉండదు. ఆ ఫలితాన్ని మార్చే శక్తి ఒకరికి మాత్రమే ఉంది. ఆ వ్యక్తే సాయిబాబా. అందుకే తల్లి, నువ్వు నీ వంతు చేస్తూ బాబా మీద విశ్వాసం పెడితే అద్భుతం ఖచ్చితంగా జరుగుతుంది. ఆ అద్భుతమే నీ జీవితాన్ని మార్చేస్తుంది. ఆ రోజు నువ్వే బాబా శక్తిని గుర్తించి కన్నీరు పెట్టుకుంటావు. తల్లి, కొంతమంది అడుగుతారు, నా అదృష్టం చెడిపోయింది, నాకు జాబ్ రాదు. కానీ బాబా చెబుతారు, నేను ఉన్నప్పుడు నీ అదృష్టం బలహీనంగా ఉండదు. అదృష్టం అనేది బాబా చేతిలో ఉంటుంది. నువ్వు విశ్వాసం పెడితే ఆయన నీ అదృష్టాన్ని క్షణాల్లో మార్చేస్తారు. ఎన్ని అడ్డంకులు ఉన్నా ఆయన అనుమతి లేకుండా ఏది నిలవదు. నువ్వు విఫలమైతే అది నీ అదృష్టం కాదు, అది బాబా నిర్ణయం. ఆ నిర్ణయం నీకు ఇంకా మంచి దారి చూపించడానికి మాత్రమే. జాబ్ దొరకకపోవడం వలన ఎన్నోసార్లు మనసు బలహీనంగా అవుతుంది. కానీ ఆ బలహీనతలోనే బాబా చెబుతున్నారు, ధైర్యంగా ఉండు, నేను ఉన్నాను అని. ఆ మాట వినగానే భక్తుడి గుండెల్లో కొత్త బలం వస్తుంది. అదే విశ్వాసం నీకు విజయాన్ని దగ్గర చేస్తుంది. అందుకే అదృష్టం గురించి భయపడకు తల్లి. బాబా ఉంటే నీ అదృష్టం ఎప్పుడు నీ వైపే ఉంటుంది. నువ్వు సహనం ఉంచు, ఆయన నిర్ణయం కోసం ఎదురుచూడు. ఆ నిర్ణయం వచ్చినప్పుడు నీ జీవితమే మారిపోతుంది తల్లి. తల్లి, ఒక ఉద్యోగం రావడం అంటే కేవలం బ్రెడ్ అండ్ బటర్ కాదు. అది నీ జీవితంలో ఒక కొత్త ఆరంభం. బాబా ఇచ్చే ప్రతి ఉద్యోగం ఒక బాధ్యత కూడా అవుతుంది. నువ్వు ఆ బాధ్యతను సరిగ్గా నిర్వర్తిస్తే బాబా మరింత ఉన్నత స్థాయి దారి తెరుస్తారు. చిన్న ఉద్యోగం అని తక్కువగా చూడకూడదు. ఎందుకంటే బాబా ఇచ్చిన ప్రతి అవకాశం ఒక స్టెప్పింగ్ స్టోన్. చిన్నది పెద్దదానికి దారి చూపిస్తుంది. చిన్న పనిని సీరియస్గా చేసేవాడికే పెద్ద పనులు దొరుకుతాయి తల్లి. బాబా ఒక మాట అంటారు తల్లి, అదేమిటంటే, నేను ఇచ్చే దానిని గౌరవించేవాడికి ఇంకొకటి ఇస్తాను. అందుకే మొదట చిన్న ఉద్యోగం వచ్చినా దాన్ని గౌరవించాలి. అది నీ భవిష్యత్తు పెద్ద విజయానికి పునాది అవుతుంది తల్లి. ఎంత పెద్ద ఉద్యోగమైనా ఒక చిన్న అడుగుతోనే మొదలవుతుంది. ఆ మొదటి అడుగు బాబా ఇస్తారు. మిగతా దారంతా నీ శ్రద్ధ, నీ సిన్సియారిటీ ఆధారంగా ఉంటుంది తల్లి. అందుకే బాబా ఇచ్చిన ప్రతి ఉద్యోగాన్ని ఒక వరంగా భావించు తల్లి. ఉద్యోగం కోసం కష్టపడే సమయంలో మనం ఎక్కువగా మర్చిపోయేది మనలోని ఆత్మవిశ్వాసం. చాలామంది మొదట విఫలమైతే మానేస్తారు, ఇక నాకు రాదు అని మనసు బలహీనంగా చేసుకుంటారు. కానీ బాబా చెబుతారు, సహనం ఉండు, విశ్వాసం పెట్టు. సహనం లేకపోతే మధ్యలోనే వదిలేస్తాం. విశ్వాసం లేకపోతే మనమే మన శత్రువులమవుతాం. ఒక్కసారి విఫలమైన మరుసటిసారి విజయానికి దారితీస్తుంది. నువ్వు ప్రతి అడ్డంకిని ఒక మెట్టులాగా తీసుకుంటేనే ముందుకు వెళ్తావు. బాబా చూసేది నీ కష్టమే కాదు, నీ సహనాన్ని కూడా. నువ్వు ఎంతవరకు ఆయన మీద ఆధారపడి ఉంటావో ఆయన పరీక్షిస్తాడు. పరీక్ష పాస్ అయిన వాడికే మాత్రమే ఫలితం వస్తుంది. అందుకే ప్రతిరోజు నీలో ధైర్యం పెంచుకో. బాబా ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు అని నమ్ము. ఆ నమ్మకంతో నువ్వు జాబ్ దిశగా తప్పక ముందుకు సాగుతావు తల్లి. ఒక సాయి భక్తురాలు సంవత్సరాల తరబడి ఉద్యోగం కోసం ప్రయత్నించింది. చాలా ఎగ్జామ్స్ రాసింది, చాలా ఇంటర్వ్యూలు ఇచ్చింది. ప్రతిసారి విఫలమై కన్నీరు పెట్టుకుంది. చివరికి విసిగిపోయి బాబా మందిరంలో కూర్చుంది. బాబా, ఇక నాకు శక్తి లేదు, నువ్వే చూసుకో అని ప్రార్థించింది. అది నిజమైన శరణాగతి. ఆమె వదిలేసిన చోట బాబా ముందుకు వచ్చాడు. 2 వారాల్లోనే అద్భుతం జరిగి ఆమెకు మంచి జాబ్ వచ్చింది. అది ఆమె ఊహించినది కాదు, కానీ బాబా ఇచ్చినది. అప్పుడే ఆమెకి అర్థమైంది, బాబా ఆలస్యం చేసినా ఎప్పుడూ మర్చిపోడు. ఆలస్యం అంటే ఒక అద్భుతం దగ్గర పడిపోతోంది అనే సంకేతం. ఆమె ఆనందంలో కన్నీరు పెట్టుకుంది. ఇదంతా నీ అనుగ్రహమే బాబా అని నమస్కరించింది. తల్లి, ఇదే నిజం. శరణు వచ్చిన వాడిని బాబా ఎప్పుడూ విడిచిపెట్టడు. ఆ విశ్వాసమే నీకు ఫలితాన్ని ఇస్తుంది. ఉద్యోగం కోసం వెతుకుతున్నప్పుడు ఎదురయ్యే ప్రతి అడ్డంకి కూడా నీకు ఒక పాఠమే తల్లి. ఒకసారి ఫెయిల్ అయితే అది అంతేకాదు, అది బాబా చెప్పే సందేశం. ఇంకా సిద్ధమవ్వాలి, ఇంకా బలంగా మారాలి, నువ్వు మరింత శ్రద్ధ పెట్టాలి అని ఆయన ఇచ్చే సూచన. విజయం వెంటనే వస్తే మనం దాన్ని విలువ అర్థం చేసుకోము. విజయం ఆలస్యమైతే మనం కష్టపడడం నేర్చుకుంటాము. ఆ కష్టమే మనకు జీవితాంతం ఉపయోగపడుతుంది. బాబా ప్రతి భక్తుడిని ఈ మార్గంలోనే నడిపిస్తారు. ఎవరికి ఏమి ఇవ్వాలో ఆయన కంటే బాగా ఎవ్వరికీ తెలియదు. ఆలస్యమైన అది మన మంచికే చేస్తారు. ప్రతి అడ్డంకి వెనుక ఒక బోధ ఉంటుంది తల్లి. ప్రతి విఫలత వెనుక ఒక కొత్త శక్తి ఉంటుంది.
అదే శక్తిని బాబా నీలో పెంచుతారు. ఆ శక్తి వలన నువ్వు ఒక్కసారి ఉద్యోగం పొందాక ఎప్పుడు బలహీనంగా ఉండవు. అందుకే తల్లి, అడ్డంకిని శత్రువుగా కాకుండా బాబా పాఠంగా చూడు. తల్లి, ఒకసారి ఒక భక్తుడు బాబా దగ్గరికి వచ్చి అన్నాడు, బాబా, నేను చాలా కాలంగా జాబ్ కోసం చూస్తున్నాను, నాకు ప్రయత్నాలు చేస్తున్నాను, ఫలితాలు రావడం లేదు, నా అదృష్టం చెడిపోయిందనిపిస్తోంది. అప్పుడు బాబా చిరునవ్వుతో చెప్పాడు, నా పిల్లాడా, నీ అదృష్టం చెడిపోవడం అసంభవం. నేనున్నప్పుడు నీ అదృష్టం ఎప్పుడూ నీ వైపే ఉంటుంది. నువ్వు శ్రద్ధ వదలకూడదు, నేను ఉన్నానని మరవకూడదు, నువ్వు ముందుకు నడవాలి, నేను వెనక నుంచి నిన్ను తోస్తాను అని సాయిబాబా గారు చెప్పారు. అది విని ఆ భక్తుడు కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చాయి. ఆ మాటలు అతనికి కొత్త బలాన్ని ఇచ్చాయి. కొన్ని నెలల్లోనే అతనికి ఒక మంచి ఉద్యోగం దొరికింది. అతను చెప్పాడు, బాబా మాటలు అబద్ధం కావు తల్లి, ఇదే నిజం అని. బాబా ఉంటే నీ అదృష్టం ఎప్పుడు బలంగా ఉంటుంది. విన్నారుగా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు కూడా షేర్ చేసి ఈ విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన SaiBaba Words ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBaba Words ఛానల్ని Subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.